10ంటికి ఆరాధన ఆరంభం అవుతుందని తెలుసు కనుక 9:30కు వచ్చేసా. 9:30కు వచ్చేసేసరికి అప్పటికి ఇంకా ఎవరు పెద్ద రాకపోయేసరికి అక్కడ ఏమైందంటే ఒక బుక్ రూమ్ మాత్రం తెరిచి ఉంది. బుక్ రూమ్ దగ్గరికి వెళ్ళా. తీరా అక్కడ చూస్తే మా ఊరేపు నుంచి వచ్చినటువంటి ఒక బ్రదర్ దాంట్లో ఉన్నాడు. చూసేసరికి నాకు చాలా సంతోషం అయిపోయింది. అన్న మీరు ఇక్కడ ఉన్నారంటే, నేను ఇక్కడ సేవ చేస్తున్నాను కదా, నీకు తెలీదా, నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి అన్నాడు. గెజిటెడ్ ఆఫీసర్ పోస్ట్ వచ్చిందన్న అని చెప్పేసి అంటే ఆయన పెద్ద పట్టించుకుంటలేదు, నా గెజిటెడ్ ఏం పట్టించుకుంటలే. 9:30కే వచ్చావు, దేవుడు నిన్ను తీసుకొచ్చాడు, నువ్వు ముందొచ్చావు కనుక నువ్వు చిన్న పరిచర్య చెయ్యి ఇక్కడ, దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు అంటే నేను అనుకున్నా ఏదో బుక్ రూమ్ లో పక్కన నుంచి అయ్యి అమ్మ అంటాడేమో, డిగ్నిఫైడ్ పోస్ట్ ఉంటుందిలే అని చెప్పేసి అనుకున్నాను నేను. ఏం పరిచర్య అని చెప్పేసి అంటే, తమ్ముడు ఒక 20 లెట్రిన్స్ ఉన్నాయి, నువ్వేం చేస్తావంటే ఇంకో అరగంటలో అందరూ వస్తారు విశ్వాసులు, అవన్నీ జాగ్రత్తగా కడిగేసి నీట్ గా పెట్టు అని చెప్పేసి అన్నాడు. నా ముఖం రంగులు మారిపోయింది. లోపల ఎంత నేను పక్కన చెప్పాను కదా నేను గెజిటెడ్ ఆఫీసర్ అని, ఇదేం పని రా వీడు చెప్పేది నాకు అర్థం అవుతలేదు, గెజిటెడ్ అంటే వీడికి తెలుసా, లోపల తిట్టుకుంటున్నా. కానీ మందిరంలో ఉన్నా ఇక్కడ రెండు విషయాలు, చెప్పింది చేయకపోతే తన డిజొబీడియంట్ అంటారు, చేయటానికేమో నాకు ఇష్టం లేదు, దేవుని మందిరంలో చేయలేక కాదు. This is the first assignment. హెబ్రోన్లోకి enter కాగానే గెజిటెడ్ పోస్టింగ్ ఇది, ఇష్టం లేదు లోపల, కానీ కాదనకుండా ఉండాలని చెప్పేసి ఆ రోజున దేవుడు అది ఏర్పాటు చేయకపోతే ఏమో జీవితం ఎలాగుండేదో తెలియదు. అక్కడికి వెళ్ళి ఫస్ట్ లెటర్ ఏదో తలుపేసి కడుగుతున్నా, ఇన్ఒబీడియన్స్ టు his orders. కడిగిన తర్వాత ఒకటి కడిగిన, సెకండ్ దాంట్లోకి వెళ్ళా. సెకండ్ దాంట్లోకి వెళ్ళి సెకండ్ కడిగే టైంలో పని జరిగింది. థర్డ్ దాంట్లోంచి నాకు ఒక పాట వినపడుతుంది. ఎవరో ఒక ఆయన ఉన్నారు దాంట్లో ఉండి ఆయన చక్కగా సంతోషమే సమాధానమే అని పాడుకుంటున్నాడు. పాడుకునేసరికి నాకు కంగారు పుట్టింది. ఏమిరా నేను ఒక్కనే కడుగుతున్నానని చెప్పేసి అనుకుంటే ఇంకోడెవడో చేరాడు ఇక్కడ, ఈడెవడో తెలిసినోడైతే మనకు చాలా ఇబ్బంది అని చెప్పేసి అని చాలా భయంతో ఈయన ఎవరో అని చెప్పేసి చూద్దామని బయటకు వస్తానికి ఆగాను. ఆయన బయటకు వచ్చినప్పుడు that is where God spoke. ఆయన తీరా చూస్తే ఎవరంటే 2-3 కేడర్లు నాకన్నా పెద్దోడు, నాకన్నా 25 ఏళ్ళు పెద్దోడు, ఆయనే ముందు వచ్చేసి సంతోషంగా పాటలు పాడుకుంటూ పనిచేస్తున్నాడు. దేవుడు చెప్పాడు, అర్థమైందా? That till today I cannot forget. ప్రభువా క్షమించు, కొనుక్కున్నాను. ఆయన ఏమనుకోవాలా, నన్ను కూడా ఇలా మార్చు, నాలో ఉన్న తీసేసేయి. ఇలాగా ఆ దృశ్యం నన్ను ఏం చేసిందంటే 6-7 నెలలు కంటిన్యూస్ గా 9ంటికే వచ్చేసి, ఇప్పుడు ఎవరు చెప్పక్కర్లా కరెక్ట్. తర్వాత ఒక 6 నెలల తర్వాత కంటిన్యూస్ గా రావటం చూసి కొంతమంది పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి ఈయన ఇంజనీరింగ్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి అని అప్పుడు మందిరంలో ప్రమోషన్ ఇచ్చారనమాట. అంటే లెట్రిన్ నుంచి చెప్పుల స్టాండ్. తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఈ రోజు దేవుడు 44 సంవత్సరాల తర్వాత ఇప్పటికి కూడా నేను చెప్తా, హృదయపూర్వకంగా చెప్తా, పులిపీట మీద నుంచుని చేసి సేవ కంటే ఈ సేవ చాలా ఉత్తమం. It is not a competitive ministry. This is behind the curtain. Only God only will see that. That day the Lord taught that.